Sorry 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 sorry.
ఆకలేస్తుంది ఇంతసేపా?
సారీ, చిన్న డిస్టర్బెన్స్.
ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు మొత్తం సెట్ అయింది. ఓ butterfly, you the best thing to happen to me. I love you.
సరే వస్తున్నాను.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, సన్నాజాజి అల్లుకున్న రోజు.
జీపెక్కరా ఎర్రి పప్ప.
అది కాదు sir, what I'm saying is ఈ రోజు ఆపరేషన్ పెట్టుకుని ఇప్పుడు పోస్ట్పోన్ అంటే ఎలా?
రేపు చేసుకోండి సార్. అర్జున్తో మాట్లాడటానికి నాకు ఒక గంట కావాలి.
ఓకే.
ఎంక్వయిరీ కోసం వచ్చినప్పుడు నువ్వేం పీకుతావని ఈ పోలీసు వాడి ఇగో హర్ట్ చేశావు. నువ్వు రిషి ఒంట్లోంచి వెళ్లేలోపు
నేను ఏం పీకారో మీకు తెలియాలనే మీ ఆపరేషన్ పోస్ట్ పోన్ చేయించాను.
ఇప్పుడు నువ్వెలా చచ్చిపోయావో చెప్తాను విను. ఏం బాబు, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు.
సార్, యాక్సిడెంట్ అయిన రోజు నేను ఆ రోడ్లోనే వస్తున్నాను సార్. నేను కరెక్ట్గానే వచ్చాను సార్. తనే కేర్లెస్గా డ్రైవ్ చేసి నా లైన్లోకి వచ్చాడు సార్. అంతకు మించి నాకు ఇంకేం తెలియదు సార్.
ఇతని మీద ఏ తప్పు లేదని నాకు క్లియర్గా అర్థమైపోయింది బాబు.
సార్.
నువ్వు వెళ్ళిపోవచ్చు.
Thank you sir.
Thank you రాజుగారు.
నెక్స్ట్ టీమును పిలవండి.
అర్జున్, ఇప్పుడు వీళ్ళ కథకొద్దాం. చెప్పండి అయ్యా, ఏం జరిగిందో.
ఈయన బస్తీలో మమ్మల్ని ఒకసారి కొట్టిండు సార్. దాంతో బస్తీలో మాకున్న ఇజ్జత్ అంతా పోయింది. మా అన్నని కొట్టినోడిని విడిచిపెట్టొద్దని ఫిక్స్ అయినాం.
I love you Arjun.
అరే వద్దురా భయ్, ఏ నా మాటినరా, వెళ్ళిపోదాం నడరా.
కోబే, యాక్సిడెంట్ అని అబద్ధం చెప్పి రూట్ డైవర్ట్ చేసి ఆయన చంపేద్దామని ప్లాన్ వేసినాం సార్. చేవెళ్ల రూట్లో వాడిని ఫాలో చేసుకుంటా పోతున్నప్పుడు అరే పెద్ద యాక్సిడెంట్ అయిందిరా.
అరే ఏమన్నా దొరికిండారా? కొడుకు నిన్నేసేద్దాం నడు. అరే ఇళ్ళవర్రా, ఒక నిమిషం ఆగుర్రా. దొంగలేమోరా బై.
అరే చచ్చిపోయిందా?
మంచిగా అయిందిరా, స్పాట్లోనే చచ్చిండు సాలేగాడు.
చచ్చిపోయిండు అనుకున్నాడు. మాకు రోజు సిగ్నల్ తన్నా దయ్యం లెక్క అవుపడ్డాడు సార్. అరే మామ అటు చూడరా.
అరే ఏమైందిరా?
అరే బండి తీరా జల్దీ, పోనీరా పోనీ. ఇక అప్పటి నుండి దయ్యం లెక్కొచ్చి మా మీద పగబట్టి మమ్మల్ని ఏడ చంపేస్తాడు అన్న భయంతో బయట ఎక్కడా తిరుగుతలేం సార్.
నిన్న మమ్మల్ని ఒకడు కర్చీఫ్ కట్టుకొచ్చి కొట్టిండు సార్. ఈయననేమో భయమేసి ఊరుదిలి పారిపోదాం అనుకున్నాం, కానీ ఇంతలోపటి మీరు పట్టుకొచ్చారు.
చంపాలనుకున్న మాట నిజమే కానీ మేమైతే ఆయనను చంపలేదు సార్.
అర్జెంటుగా వెళ్ళండి, లోపలేంట్రా పోండి.
Sir.
Raju Third team.
Sir. Okay sir.
10 రోజుల ముంగట మా తాత చచ్చిపోయింది సార్. గా రోజు రాత్రి కాటికాడ కూర్చొని మేము తాగుతానప్పుడు, అరే యాక్సిడెంట్ రా, అరే జల్దీ అంబులెన్స్ ఫోన్ కొట్టు జల్దీ.
సరేరా మేడం వినిపిస్తుందా?
హలో సారు, వినబడతానా? అరే డోర్ తీరా గుంజు. అరే డోర్ వస్తలేదు, పక్కకు జర్రా, అద్దం బలం కొడదాం.
మేడం
ఓయ్ అరే అరే పట్టుకోరా. అరే ఇటు చచ్చిపోయిండ్రా.
అరే రారా బాయ్.
అరే అంబులెన్స్ వస్తాను, పోదాం పారా.
మనమే కదరా అంబులెన్స్కి ఫోన్ చేసింది, ఎందుకు దాచుకుంటున్నావురా?
అరే పిచ్చర్ వారా, వాళ్ళని కాపానికి మనం అద్దం బలగొట్టినాం. ఇప్పుడు పోలీసులు వస్తే మనల్ని పట్టుకుంటారు. గా తర్వాత మనం ఏం చెప్పినా నమ్మర్రా. తాగేసి పైసల కోసం వాళ్ళని చంపినామని మనల్ని బొక్కలేస్తారు. సప్పుడు చేయకుండా కూసారా.
వీళ్ళ నంబర్ నుండి అంబులెన్స్ డ్రైవర్కి ఫోన్ చేశారు. అది మనం ట్రాప్ చేసి పట్టుకున్నాం. కాబట్టి ఈ కేసుకి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. బాబు thank you, మీరు కూడా వెళ్ళిపోవచ్చు.
మిస్టర్ అర్జున్, అర్జున్, అర్జున్.
ఏ కేసు అయినా సెన్సిటివ్గా డీల్ చేయటం చాలా ముఖ్యం. కొంచెం తేడా వచ్చినా రాంగ్ ట్రాక్ పెట్టి వెళ్ళిపోతుంది. దాని ఎగ్జాంపుల్ మీ కేసే. కాబట్టి పోలీసులంటే పిచ్చి వెదవలని ఎప్పుడు అనుకోకండి.
Thanks sir. Sir, చనిపోయాక కూడా ప్రపంచాన్ని చూస్తున్నానంటే అది రిషి వల్లనే సార్. నాకు ఇప్పుడున్న ఏకైక ఫ్రెండ్ తనే. మా గతం వల్ల వాళ్ళకి ఏ ఇబ్బంది రాకూడదని మాధవి నా చేత ప్రామిస్ చేయించుకుంది. ఆ రోజు పోలీస్ స్టేషన్లో కూడా మిమ్మల్ని ఏడిపించింది, మిమ్మల్ని భయపెట్టింది మీ మీద చిన్న చూపుతో కాదు sir. Case investigation and Rishi police స్టేషన్లో చుట్టూ తిరగాల్సి ఉంటుందేమో అని భయంతో అలా మాట్లాడింది సార్. మీరు ఫీల్ అయ్యి ఉంటే సారీ సార్. నేను ఎలా చనిపోయానో మీరే నాకు తెలియజేశారు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
ఇన్నాళ్ళు మనల్ని ఎవరో చంపేశారనుకున్నాను. వాళ్ళని చంపేయాలన్న కోపంతో ఉన్నాను మాధవి. కానీ రిషికి ప్రాబ్లం అవ్వకూడదని ఆగిపోయాను. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళకి శిక్ష పడింది. నా వల్ల బాగా బతకాల్సిన నువ్వు చనిపోయావు. మరి నాకు శిక్ష ఏంటి? మా నాన్న ఎప్పుడు చెప్తుండేవాడు, జాగ్రత్త రాని. నాకు ఇప్పుడు అర్థమవుతుంది బటర్ఫ్లై, మనకేమన్నా అయితే మనకన్నా మనల్ని ప్రేమించిన వాళ్ళు ఎక్కువ బాధపడతారని. నా ఒక్కడి తప్పు వల్ల మన ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయినాయి కదా.
అర్జున్, యాక్సిడెంట్ జరగడానికి నేను కూడా కారణమే. ఆ యాక్సిడెంట్లో నీకొక్కడికే ఏదైనా అయ్యుంటే అది చూసి నేను బతికుంటానని ఎలా అనుకున్నావు? You are my world. చనిపోయాక కూడా నీతోనే ఉన్నాను, నాకు అదే చాలు.
చనిపోయాక కూడా ఈ ప్రపంచంలో మనం ఎందుకున్నామో నాకు ఇప్పుడు అర్థమైంది మాధవి.
ఎవరు బాబు మీరు? ఏంటి ఆలోచిస్తున్నారు? నేను అడుగుతూనే ఉన్నాను, మీ పాటికి మీరు లోపలికి వచ్చేస్తున్నారు. అసలు మీకేం కావాలి?
ఎవరండి?
ఎవరో తెలియట్లేదు పద్మ, చెప్పడం లేదు.
ఎవరు బాబు? ఎవరు కావాలి?
మీరు ఇలా రండమ్మా, ఒక్కసారి అక్కడ చూడటమ్మా.
అర్జున్ బాబు, నువ్వెలా కనిపిస్తున్నావురా? అర్జున్ బాబు.